ఓకే, మీ పార్టీలో గెలిచిన తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలిచి ఇప్పుడు ఆయన సస్పెండ్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ టార్గెటెడ్గా మాట్లాడుతున్న ఆయన, ఏం చెప్తారు ఆయన గురించి?
నేనేం చెప్పన్నా,
ఎందుకంటే మీ పార్టీ గుర్తుపైన ఎమ్మెల్సీగా గెలిచిన ఆయన డైరెక్ట్ అంటే
అది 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 పార్టీ గురించి నేను మాట్లాడే ఛాన్స్ తీసుకోను. ఎందుకంటే అది పార్టీ నిర్ణయం, సస్పెండ్ చేయడం అనే నిర్ణయం తీన్మార్ మల్లన్న గురించి వాళ్ళు నిర్ణయం చేస్తున్నాం కాబట్టి పార్టీ ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం భాగంలో ఉంటాం. అంతేగాని నేను ఒక రాజకీయంలోకి చాలా గొప్ప ఉద్దేశంతో వచ్చినాను, అర్థమైందా? ఆ గొప్ప ఉద్దేశం ఏంటంటే గద్దర్ గారి ఆశయాన్ని ప్రజల్లో చిరకాలం బతికించాలని. గద్దర్ గారు చివరిగా చెప్పేవారు, మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు, ఆ జీరబైన గొంతులో జీవమెవరు పోసెదరు, ఆ తుపాకులకు ఎదురు నడిచిన నా తూటనెవరు దాసెదరో. అప్పుడు అడిగినాం, ఎందుకు నాన్న ఈ పాట రాస్తున్నారు? ప్రజలు ఎంతో గొప్పవాళ్ళు, రైట్? ఎంతోమంది కళాకారులు, ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది వేద మేధావులు, అక్కలు, అమ్మలు మీకోసం మీ పాట అయి గొంతై మీరు ఏది చెప్తే అది ఉద్యమాలు నడిచి అమరులై వాళ్ళు ఉన్నారు. ఎందుకలా నాన్న అలా రాస్తున్నారంటే, బిడ్డ రాయల బిడ్డ, నేను రేపు లేని టైంలో ఈ పాట వాళ్ళకు గుర్తు చేస్తుంది, వాళ్ళని చైతన్యవంతపరుస్తుంది. వాళ్ళు ఎన్ని కష్టాలు పడి సాధించుకున్న తెలంగాణ ఏముంది, రేపు రానున్న తలారికి ఏమిస్తామని వాళ్ళు గుర్తు చేసి ఎక్కడైతే అణిచివేత అన్యాయం జరుగుతుంటే వాళ్ళు తిరగబడాలని నేను బిడ్డ రాస్తున్నాను. సో నేను రాజకీయాలకి ప్రజలని చైతన్యవంతం పరచడానికి వచ్చిన, నేను రాజకీయాలకి ఒక సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి వచ్చిన, నేను
ఉన్నారా అక్క ప్రజలు రెడీగా ఉన్నారా అట్లా చైతన్యపరిస్తే?
రాజకీయాలకి నిజం మాట్లాడడానికి వచ్చిన. నిన్ను తిట్టి నేను బిస్కెట్లేసి, నిన్ను తిట్టి, నీ గురించి తిట్టి, నిన్ను తక్కువ చేసి మాట్లాడి అవసరం లేదు.
కానీ ఇప్పుడు పొద్దున్నేసే
నేను పని చేసే ప్రజల్లోకి ఉండాలనుకుంటున్నాను. సో తీన్మార్ మల్లన్న విషయం కానీ ఇంకా ఎవరి విషయం కానీ అది కాంగ్రెస్ పార్టీ డిసిషన్, ప్రభుత్వ డిసిషన్, వాళ్ళు తీసుకొని పోతారు. నేను తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా నాకు ఈ బాధ్యత అప్పచెప్పినారు. నేను ఈ బాధ్యత సక్రమంగా నిర్వహిస్తున్నానా లేదా, నేను ఉన్న తప్పిదాలు ఉన్న జరిగిన తప్పులని, తప్పులు చెప్పుకుంటూ పోతే ఇక తప్పులు చెప్పుకుంటూనే పోతాం.
అవకతవకలు.
తప్పులని సరిదిద్దడానికే ప్రజలు మన ఇక్కడ కూర్చోబెట్టినారు. ఆ తప్పులని సరిదిద్దుకునే పని చేసుకుంటూ పోతూ ఉంటాం.
ఓకే.
ప్రజలు ఉన్నారా లేదా, వస్తారా లేరా అంటే ప్రజలు లేకుంటే మనం ఈడెందుకున్నావు, నువ్వు ఆడెందుకున్నావు. ప్రజలు నీ ఛానల్ చూడకపోతే నువ్వు ఛానల్ పెట్టుకొని నువ్వు ఆడుండేవాళ్ళు కానీ నేను ఈడుండేవాళ్ళు. సో ప్రజల్ని మనం ఎప్పుడు తక్కువ అని చేయనేదైనా ప్రజలు చాలా గొప్పవాళ్ళు, ప్రజలు నిర్ణయిస్తారు సమాజాన్ని.
ఈ సాంస్కృతిక శాఖలో ఏం ప్లాన్స్ ఉన్నాయి, ఏం చేయాలనుకుంటున్నారు పనులు ఇంకా?
పెద్ద పెద్ద ప్లాన్స్ ఏం లేదన్నా చిన్న చిన్న ఏమన్నా లూప్ హోల్స్ ఉంటే అవి సరిదిద్దుకుంటున్నాం. కళాకారులకు చిన్న చిన్న బేసిక్ నీడ్స్ ఇవ్వాలున్నాయి మనకు, అవి ఇవ్వడానికే కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకటి తర్వాత ఒకటి. ముందు వాళ్ళకు మొదటి పిఆర్సీ రిలీజ్ చేయడం, మన కాంగ్రెస్ పార్టీ రాగానే మొదటి పిఆర్సీ రిలీజ్ చేయడం జరిగింది. 6 నెలలకు 5 నెలలకు పడే జీతం కుదించి కుదించి మనం రిక్వెస్ట్ చేసి చేసి మీరన్న డబ్బుల లోటుపాట్లు వల్ల, డబ్బులు తక్కువ ఉండడం వల్ల, ఫండ్స్ తక్కువ ఉండడం వల్ల మనము వాళ్ళకు ఇప్పుడు కుదించి 3 నెలలకు 2 నెలలకు జీతాలు వేస్తాం. అట్లాగే 2-3 మెడికల్ ఇన్సూరెన్స్ కానీ అలాంటి చిన్న చిన్న వాళ్ళకు వెల్ఫేర్ సంబంధించి ఇచ్చి వాళ్ళకు ట్రైనింగ్స్, వాళ్ళలో చాలా నైపుణ్యత ఉంది, అద్భుతంగా పాటలు రాయగలుగుతారు, పాడగలుగుతారు, నాటకాలు వేయగలుగుతారు, కొత్త కొత్త క్రియేటివిటీ మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడానికి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇతరులు చిన్నగా ప్లాన్ చేసుకున్నాం. సో మీరు అన్నట్టు పాపం వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజల్లోకి ఇంకా పోలేకపోతున్నారు. సో వాళ్ళ ఆ బేసిక్ అవసరాలను తీసుకొని ప్రజలకు ఏ విధంగా పోవాలని ఒక చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓకే. ఫైనల్గా రాష్ట్రంలో 2-3 రోజుల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష పైన మాట్లాడుతున్నారు అందరు. ఆయన భాష ఆ విధంగా ఉంది, ఊరికే అందరినీ కూడా బట్టలు కూడా తీసి కొడతా అంటున్నాడు. ఏంది ఆ ఫ్యాంటసీ ఏంది ఆయనకి, ఊరికే అందరిని ఆ విధంగానే మాట్లాడుతున్నాడు? ముందు నుంచి
వెరీ సింపుల్ అన్న, అంటే ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ తమ కుటుంబాన్ని ఎవరంటే అంటే అంత ఎమోషనల్ అవుతామన్నా, ఎమోషనల్ అవుతామన్నా అన్న ఆ వ్యక్తి మాట్లాడుతున్నారంటే, ఆ స్థాయిలో ఉండి మాట్లాడుతున్నారంటే ఎంత మనసు బాధపడి మాట్లాడుతున్నారని చూడండి.
అయితే ఖచ్చితంగా
మీరు కూడా ఒక జర్నలిస్టులుగా, మేధావులుగా అదెందుకు మాట్లాడుతున్నారన్న. నిన్న నా దగ్గర ఒక ఇష్యూ వచ్చింది. 2021లో ఆ అమ్మాయికి బీసీ వెల్ఫేర్ నుంచి ఫండ్ రావాలి, అప్పుడు కాలేజ్లో ఫీజు కట్టాలి, అది ఎందుకు రిలీజ్ చేయలేదన్న? 2021 ఏ ప్రభుత్వం ఉంది, మరి దాని గురించి మీరు ఎందుకు ప్రశ్నించారన్న?
బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఇన్ని పథకాలు చేస్తున్నారు కదా, ఆ పథకాల మీద మాట్లాడండి. మీరు భావజాలన దూషజాలన మాట్లాడుతున్నారు కదా, రైట్?
అంటే మొన్న
తను ఒక్కరు కాదన్న, మీరు అసెంబ్లీలో చూడండి, అసలు ఈ బూతులు మాట్లాడే పరంపర, ఎదుటి వ్యక్తిని పరంపర, ఎదుటి వ్యక్తిని నీచంగా మాట్లాడే పరంపర అనేది ఎక్కడి నుంచి మొదలైందన్న?
అవి మాట్లాడండి. అర్థమైందా?
తెలంగాణ ఉద్యమం టైం నుంచి మొదలైంది ఆంధ్రలో మీద.
ఆంధ్ర ఇక అదే కంట్రీ ఆంధ్రుల మీద అయింది కదా, ఇక మనోళ్ళ మీద మనోళ్ళ మీద మొదలవుతుందా? అంటే నువ్వు ఒక తిట్టేస్తే, ఒక బూతు మాట్లాడేస్తే,
అంటే మొన్న రీసెంట్గా జరిగిన ఇష్యూవే కాకుండా గతంలో చాలాసార్లు అంటే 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 హరీష్ రావు గారు ఏమంటున్నారంటే ఈయన
తమ్ముడు, I request you, I request you, Harish Rao గారు ఏం మాట్లాడినారో, కేసీఆర్ కేటీఆర్ ఏం మాట్లాడినారో, రేవంత్ ఏది మాట్లాడినో is not important. మీరు as an journalist do a research, do a research. మీరు నా దగ్గర రావద్దు, నా ఇంటర్వ్యూలు తీసుకోవద్దు. ఇప్పుడు నిజంగా నువ్వు ప్రజల కోసం, సంక్షేమం కోసం నీ హిట్ టీవీ మాట్లాడాలనుకుంటే నాతో పాటు పల్లె పల్లెకు తిరుగు.
తిరుగుదాం, ఖచ్చితంగా తిరుగుదాం అక్క.
అర్థమైందా? 2021లో రిలీజ్ కాని డబ్బులు ఇంకా రిలీజ్ కాలేదు వచ్చి నువ్వు కాంగ్రెస్ పార్టీని తిడితే మరి 2021లో ఏమైందన్న? 108లో ఏమైనాయి అన్న? రైట్, 108 దానికి బకాయిలు కట్టకపోతే ఇప్పుడు బకాయిలు కట్టి 213గా అంబులెన్స్ రిలీజ్ అయినాయి కదా.
ఈ ప్రభుత్వంలో
ఎంత ఎమర్జెన్సీ? 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాను పెంచినప్పుడు, రైట్, ఒక్క నిమిషం చెప్తా ఎంత అమౌంట్ రిలీజ్ చేసిందంటే ఆ బకాయిలు 6.7 కోట్ల ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టి 10 లక్షల రాజీవ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. అంటే 770 కోట్ల బకాయిలు అంటే ఓన్లీ మేము ఆరోగ్యశ్రీ ఇచ్చినాము, 5 లక్షలు ఇచ్చినాము, మరి 6.7 కోట్లు ఏందన్నా?
చెల్లించండు పాతయి.
వీటి గురించి ప్రశ్నించు. మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూ నాతో ఏం చేయండి అంటే బిఫోర్, పాస్ట్ అండ్ ప్రజెంట్ అది చేద్దాం.
ఓకే,
ఒక్కొక్క డిపార్ట్మెంట్ తీసుకుందాం. గత 10 సంవత్సరాలుగా డిపార్ట్మెంట్ ఏం స్కీమ్ రిలీజ్ చేసింది, ఎంత రిలీజ్ చేసింది, ఎంత లబ్ధిదారులు, ఎంత అప్పు పెట్టిపోయిన, బకాయిలు పెట్టిపోయిండ్రు. నేను అదే ఆ పనిలోనే ఉన్నా. You tell me the first. ఇన్ని అన్న రేవంత్ అన్న మాట్లాడిండ్రు, సరే రేవంత్ అన్న,
అంటే వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే ఆయన ఒక రాష్ట్రానికి పెద్ద మనిషి కదా, హుందాతనంగా మాట్లాడాలి ఏమున్నా కూడా అంట.
అన్న అన్న మీరు కూడా పెద్ద మనిషే కదా, రైట్? మీరు కూడా పెద్ద మనిషే కదా. And my interview here is not talking with you and telling what BRS are doing, what Congress are doing. My intention as daughter of Gaddar, as a Telangana chairperson, I will tell what I'm doing from this department.
Right, absolutely
I will tell what the government is doing. ప్రజలకు రేవంత్ అన్న ఏం మాట్లాడిండ్రు, తిట్టిండా కొట్టిండా మీరు అది మాట్లాడకండి. ఈ లిస్ట్ పెట్టి ఏమేం పని చేసింది మాట్లాడరు.
రైట్,
రైట్? ఒక తెలంగాణ బిడ్డగా నీ అమ్మనో అయ్యనో ఎవరైనా ఆవేశమవుతారు, రైట్?
ఫ్యామిలీ మెంబర్స్ తిడితే ఆవేశపడతారు.
నేను ఆవేశం గానా? ఒక 15 ఏళ్ళ ఆడపిల్లని మా అయ్య మీదకి వస్తారా నా కొడుకుల్లారా మిమ్మల్ని చంపుతా అని 2 కిలోమీటర్లు పరిగెత్తిన ఆ ఆవేశం రాదా అన్న కదా. సో ఇది కూడా మనము ప్రభుత్వానికి ఏంటంటే A legal rule has to come in the parliament or in the assembly.
రైట్,
ఏం చట్టపదమైన రూల్ రావాలంటే ఎవరు దూషించుకోవద్దు, ఎవరు మాట్లాడుకోవాల్సింది రూల్స్
బహిరంగంగా దూషించొద్దు. ఓకే అక్క, ధన్యవాదాలు చాలా టైం
సో నాకేంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా next time do your interviews on the research based.
Right.
Right, మనకు రీసెర్చ్ బేస్డ్గా చేస్తే
చేద్దాం. ప్రజల్లో ఏముందో తెలుసుకోవాలి.
ప్రజల్లో ఏముంది.
అవును, Congress party social media fail అయిందా అంటే ఏం చెప్తారు చెప్పుకోవడంలో? సోషల్ మీడియా
సోషల్ మీడియా నన్ను అడుగుతాను, నాకు phone Congress party social media నాకు ఫోన్ చేస్తారు, అక్క నువ్వు ఎన్ని రోజులు అడుగుతున్నావు నన్ను?
Congress party ఓకే, ఇంటర్వ్యూ కోసం.
ఇంటర్వ్యూస్కి ఎన్ని రోజులు అడుగుతున్నావు? నేను ఏ ఇంటర్వ్యూస్కి ఇవ్వట్లేదు. సోషల్ మీడియా నాకు సోషల్ మీడియానే ఇచ్చింది list. We have such a 100 pages report, లబ్ధిదారుల లిస్ట్ కూడా ఉంది. ఇప్పుడు అన్న, ఇప్పుడు మీరు అంటున్నారు ఆరోగ్యశ్రీ మేము ఇచ్చినాము 10 లక్షలు అంటే, మరి 607 కోట్ల బకాయిలు ఎందుకు పెట్టారు బిడ్డ చెప్పండి. అట్లా చెప్తాం ఇప్పటి నుంచి. సో సోషల్ మీడియా మీకే ఇంటర్వ్యూ లేదు, వాళ్ళు మా వాళ్ళు కదా కాంగ్రెస్ అక్క ప్లీజ్ అక్క, వాళ్ళు మా బెదిరించలేరు కదా, రిక్వెస్ట్ చేయలేరు కదా అని అక్క ప్లీజ్ అంటే అట్లా is the reason we're also not able to support, because all the leaders, if you see all the leaders we're busy working. ఉన్న చెత్తను సాఫ్ చేయడానికే ఉన్నాం, మేకప్ వేసుకొని మీ కెమెరాల ముంగట వచ్చి కూర్చునే టైం లేదు మాకు.
ఓకే, సో మొత్తానికి మళ్ళీ కూడా హిట్ టీవీ నుంచి మీతో పాటు రీసెర్చ్ లో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటారో తెలుసుకుందాం. టైం కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.